రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? బెల్ట్ షాపు వెంటనే, బెల్ట్ షాపు వెంటనే, బెల్ట్ షాపు వెంటనే.
నకిలీ మద్యాన్ని వెంటనే.
We want justice. We want justice. We want justice.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం. రాజ్యం
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
బెల్ట్ షాపు వెంటనే, బెల్ట్ షాపు వెంటనే, బెల్ట్ షాపు.
ఏంది పెద్దమ్మ, ఏంది పెద్దమ్మ?
మందు తీసేయండి, మందు తీసేయండి, మందు తీసేయండి. భార్య బిడ్డలు వచ్చినాక బతుకుతారు. అది మాకు కావాలా?
మగవాళ్ళు లేకుండా చచ్చిపోయినారా? మేము ఆడవాళ్ళము పాస్ పనులు చేసుకుని బతుకుతున్నాము. ఎన్నేళ్ళు పాస్ పనులు చేసుకోవాలి మేము? అదే మగవాడు అంటే మేము ఉంటాం కదా ఇంట్లో. ఈ రోజు ఆ మందు తాగా చచ్చిపోయా. ఇంకేంది గవర్నమెంట్ ఆడవాళ్ళకి సాయం చేసేది? మందు ఇచ్చేదే వాళ్ళకి 50కి 100కి ఇచ్చేదే, వాళ్ళు తాగా వాళ్ళు చచ్చా.
మీరు బాగున్నారంటే ఎవరు సీఎం కావాలి?
ఆ మందు తాగి.
కడుపు నొప్పి వచ్చి హాస్పిటల్ చేరి చెప్పుకోలేక ఇంట్లో భార్యలు అరుస్తారని భర్తలు బాధపడే వాళ్ళు ఉన్నారు, భార్యలు బాధపడే వాళ్ళు ఉన్నారు. దయ ఉంచి మీ బెల్ట్ షాపులు మూసేయాలి. మీకేం కావాలా? బార్లు, బెల్ట్ షాపులు, సందు సందులో, గొంది గొంతులో, ఇంటింటి పక్క పక్కన. అదే జగన్మోహన్ రెడ్డి అంటే 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు. నువ్వేనా సీఎం? నువ్వేనా నారా చంద్రబాబు? నీకు సీఎం పదవి తక్కువ, నువ్వు ప్రజలకు ఇంకా తక్కువ, నీకెప్పుడు ఈ జన్మలో సీఎం కాలేవు. రాక్షస పరంగా అయిపోయినారనమాట. వాళ్ళు చేస్తే తప్పులే, ఎవరైనా చేస్తే తప్పు. ఈరోజు రాజంపేట, రాయచోటి ప్రతి ఒక్క స్టేట్ వైడ్ కల్తీ మందు కనపడి తెలిసింది, అందరికీ తెలిసింది. ఈరోజు ఎక్స్ఎం సిఐ గారి కాడికి మనం అందరం ర్యాలీతో మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరం కూడా పేరు పేరున తెలుపుకుంటూ ర్యాలీతో మన అమరనాథ్ గారి ఆధ్వర్యంలో మేము వెళ్తున్నాము. అలాగే మా ఎంపీ రఘునాథ్ రెడ్డికి కూడా నా వందనాలు, అమరన్నకు కూడా పేరు పేరున చెప్పుకుంటూ, మీడియా మిత్రులకు ఒకటే తెలియదు, మీకు ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు, కడుపు నొప్పి, స్టమక్ పెయిన్ ఎక్కువ అయిపోయింది, అందరికీ ఏం అర్థం కావడంలే. ఏంది ఏంది అనుకుంటే మళ్ళీ నిదానంగా వాళ్ళ భార్యలే కనుక్కుంటా ఉన్నారు, ఇది కల్తీ మందు ఏదో ఉంది, మనం జగనన్న ఇచ్చినప్పుడు సారా ఏది మనకు బ్రాంది షాపులో ఏదీ లేదు, ఈరోజు ఇంత స్టమక్ పెయిన్ ఈ మాదిరి వస్తుందంటే చాలా మంది చనిపోయేదానికి కూడా కారణం ఉంది, ఏదో ఒక జబ్బుతో పోతారని చంద్రబాబు అనుకుంటున్నారు. కేవలం మనుషులు చనిపోయేదానికి సారాయితోనే ప్రస్తుతం మీరు బెల్ట్ షాపులు ఆపేయాలి, మీ సారాయిని అరికట్టాలి, మీ ప్రభుత్వం తొందరగా దిగిపోవాలి. ప్రజలు మళ్ళీ తొందరలో 2027 జమిలి వచ్చినా 29 వచ్చినా మేము ఎందుకంటే సారా తాగే వాళ్ళను, మహిళలను, వాళ్ళ భార్యలు మేము కాపాడుకోవాలి. వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే ఎమ్మెల్యేలు బాగుంటారు, ఎమ్మెల్యే బాగుంటే జగనన్న బాగుంటాడు. కాబట్టి ఇది దయ ఉంచి ప్లస్ పాయింట్గా చెప్తానా, ఈ నారా రాక్షస రసం ఆయనకు తెలివి, బుద్ధి, జ్ఞానం అనేది ఉంటే నీ కొడుకును సీఎం చేసుకోవడానికి కొట్టకలాడుతానవే కోట్లు లక్షలు పెట్టి, ఈరోజు ప్రజల కోసం ప్రాణాలు పోతా అంటే ఏమైతానవయ్యా చంద్రబాబు నువ్వు?
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.